మీరు పక్క తెలితే
ఎంపీ విజయసాయికి
మా ఇంట్లోనే ఉన్నాయి సార్.
కొంచెం మొబైల్ వెనక్కి.
అలాగే
ఎమ్మెల్యే గారికి ఒకటి,
మీరు చెప్పాలి నాకు.
Okay sir.
కింద ఒకటి మనకి మార్కెట్, పైన కూడా మార్కెట్. ఆడికి సారీ ఆడికి పోయేదానికి ర్యాంప్ కూడా ప్లాన్ చేసాం. ర్యాంప్ అంటే వెహికల్స్ పై స్మూత్గా పైకి పోయేదానికి ర్యాంప్ కూడా ప్లాన్ చేసి పైన కింద మార్కెట్ రెండు కూడా మీకు ఇచ్చేటట్టు ప్లాన్ చేసాం. అది అప్పుడు వస్తుంది తొందరగా. ఇది ఏంటంటే ఇప్పుడు మార్కెట్ రెండు ఎకరాలు ఇంకోటి అక్కడ ప్లాన్ చేసాం, ఇక్కడ మందాడి చెరువు. అది ఎందుకు ప్లాన్ చేస్తున్నాం అంటే మీకు పెద్ద పెద్ద లారీలు వస్తున్నాయి, ఇక్కడ దించేదానికి ఇబ్బంది పడుతున్నారు, అక్కడ దించుకుంటారు అన్ని. హోల్సేల్ మార్కెట్ హోల్సేల్ మార్కెట్ అక్కడ ఉంటుంది. ఆ నుంచి మీరు ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ మీరు అమ్ముకుంటారు, మీకు ఇబ్బంది కాకుండా ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీకు సదుపాయాలు ప్రతి ఒక్క సదుపాయం మేము ఇక్కడ కలగజేస్తాం. క్లీనింగ్ కానీ అన్నీ కూడా బాగా ఉండేటట్టు చేపిస్తాం. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మీరు ప్రశాంతంగా బిజినెస్ చేసుకొని, ఎందుకంటే మా కొత్త సత్రం పోతే అక్కడ రెడ్డిపాలెం ఒకటి ఉంది, ఆకుకూర ప్రసిద్ధి. ఎవరైనా ఉన్నారు అమ్మా ఇక్కడ? ఒక్క రోజున నాకు ఆకుకూర పంపించాను. సంవత్సరాలు వెళ్తాం. ఈయన కాడ సైట్ అమ్మాడు, ఈయనకి డబ్బు తీసుకున్నాడు. ఇంతవరకు వాటిని రిజిస్ట్రేషన్ చేయకుండా ఈయన ఈయన మిత్ర బృందానికి దాదాపు పది కోట్ల పైసలకు పంగనామం పెట్టిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. ఈయన వీరాభిమాని ఎన్టీఆర్కి నాగాగే. కానీ ఈరోజు అటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చారని అక్కడ ఉండకుండా ఇక్కడికి వచ్చాడంటే అభిమానాన్ని చంపుకొని ఒక్కసారి కావ్య కృష్ణారెడ్డి అంటే ఎంతో అతని జీవితం అంటే అర్థం చేసుకోండి.